నచి, ముందు ప్రొఫెసర్ దగ్గరికి వెళదాం, జరిగింది చెబుదాం. ఇవాళ కాకపోతే రేపైనా నీకు ఆ కల గుర్తుకొస్తుంది. అప్పుడు బొమ్మ వేద్దుగాని. పద పద, ప్రొఫెసర్ దగ్గరికి వెళ్ళి అటునుంచటే ఫస్ట్ షో ఏదైనా సినిమాకి చెక్కేద్దాం. హార్ట్ ఫీవర్కి వెళదామా? విల్సన్ ఉత్సాహంగా అడిగాడు. నచికేత ఏమాత్రం ఉత్సాహం ప్రదర్శించలేదు. ఐదుగురు బయటికి నడిచారు. అరే గాగుల్స్, విల్సన్ అన్నాడు నాలుగు అడుగులు నడిచాక. నీకీ మతిమరుపు జబ్బేమిట్రా? సూరజ్ని విసుక్కుంటాని వెళ్ళి తెచ్చుకోపో అన్నాడు. లోపలికి వెళ్ళి గాగుల్స్ తెచ్చుకుని మరేదో మర్చిపోతాను. అయినా లోపలికి వెళ్ళి ఓపిక లేదు. ఒరే సూర్య, నువ్వెళ్ళి నా గాగుల్స్ తెచ్చిపెట్రా. నేనా? అబ్బా బోర్, ప్రభుని వెళ్ళమను సూర్యనారాయణ అన్నాడు. ప్రభు విల్సన్ గాగుల్స్ తీసుకురావడానికి లోపలికి వెళ్ళాడు. లోపల నచికేత గదిలో అడుగు పెట్టేసరికి ఆ గదిలో రామయ్య ఉన్నాడు. ఆ గది కిటికీ దగ్గర ఓ పిల్లి రామయ్య వైపు తీక్షణంగా చూస్తోంది. అంతకన్నా తీక్షణంగా రామయ్య ఆ పిల్లి వైపు చూశాడు. ఆ మరుక్షణమే ఆ పిల్లి భయంతో బిగుసుకుపోయింది. ఎవరో విసిరి పారేసినట్టుగా క్యాన్వాసు మీదకి దూకింది. క్యాన్వాసు స్టాండు కింద పడింది. ఆ శబ్దానికి ఉలిక్కి పడ్డాడు ప్రభు. వెంటనే అదురుతున్న గుండెలను చేత బిగబట్టుకుని బయటకు పరిగెత్తాడు. ఒరే, నా గాగుల్స్ ఎక్కడా? ఖాళీగా వచ్చావేంటి? విల్సన్ అడిగాడు పరిగెడుతూ వచ్చిన ప్రభుని. అక్కడ గాగుల్స్ లేవు, అబద్ధం చెప్పాడు ప్రభు. నేను తెచ్చుకుంటాను అంటూ విల్సన్ నచికేత గదిలోకి వెళ్లి గాగుల్స్ తెచ్చుకున్నాడు. ఆ సమయంలో రామయ్య నేల మీద కూర్చుని ఫ్లోరింగ్ తుడుస్తున్నాడు. ఖాళీగా తిరిగొచ్చారా? వెరీ బ్యాడ్ అన్నాడు విచారంగా మొహం పెట్టి ప్రొఫెసర్ పరమహంస. ఆ ఐదుగురు ప్రొఫెసర్ దగ్గరికి వచ్చి జరిగిన విషయాలనే చెప్పారు. వాళ్ళు చెప్పిందంతా విన్నాక ఓ క్షణం దీర్ఘంగా నిట్టూర్చి, మీరు చెప్పేదంతా వింటుంటే నాకేదో డౌట్ వస్తోంది. మనకు తెలియకుండానే మన శరీరాన్ని కొన్ని శక్తులు నియంత్రిస్తాయి. సైన్స్ కూడా లాజిక్కులను చూపించగలుగుతోంది కొన్నింటికి. మనం పదే పదే గుర్తు చేసుకోవడం వల్ల అనవసరమైన ఆదుర్దా మొదలై మనలోని మెమరీ పవర్ని తగ్గిస్తుంది. చాలా ప్రశాంతంగా కాన్సన్ట్రేషన్తో ఆలోచిస్తే నీకు ఆ కల గుర్తుండేది. అయినా కొన్ని కలలు గుర్తుండవు. ఒక సర్వే ప్రకారం మనకొచ్చిన కలల్లో కొన్ని తెల్లారి లేచాక అసలే గుర్తుండవు. మనం తల బద్దలు కొట్టుకున్నా అవి గుర్తుకు రావు. మరికొన్ని కలలు అస్పష్టంగా లీలా మాత్రంగా గుర్తుంటాయి. సాధారణంగా రాత్రిపూట మనం ఊహించుకునే విషయాలు గాని, మనం చదివిన పుస్తకాల్లోని సంఘటనలు గాని కలలో కనిపిస్తాయి. అయితే ఆ పుస్తకాల్లోని సంఘటనలు మన జీవితంలో జరిగినట్టే కలల్లో వస్తాయి. హాలెండో జో ఫ్రాచర్ అనే వ్యక్తికి ఎవరో ఓ వ్యక్తి తనను తరచూ తరుముతున్నట్టు కలొచ్చేది. ముందు అతను చాలా తేలిగ్గా తీసుకున్నాడా విషయాన్ని. తర్వాత కలలో ఆ తరిమే వ్యక్తి చెలరేగిపోయాడు. నా మాటలను లక్ష్యపెట్టనందున నిన్ను చంపడం గ్యారంటీ అని కలలో హెచ్చరించేవాడు.
జో ఫ్రాచర్ కంగారు పడి ఓ ప్రొఫెసర్ని కలుసుకున్నాడు. ఆ ప్రొఫెసర్ ఆ కల విని నవ్వి కలలకు భయపడితే ఎలా అంటూ తేలిగ్గా నిట్టూర్చాడు. కానీ ఆ రోజు రాత్రి ఆ ప్రొఫెసర్ హత్యకి గురయ్యాడట. అతన్ని ఎవరు చంపారో తెలీదు. కానీ ఓ వ్యక్తి తరిమి తరిమి చంపినట్టు పోలీసులు తమ పరిశోధనలో తేల్చారు. ఆ విషయం తెలిసి జో ఫ్రాచర్ వణికిపోయాడు. చర్చికి వెళ్లి ప్రార్థనలు చేశాడు. విచిత్రంగా ఆ రోజు నుంచి అతనికి అలాంటి భయంకరమైన కల రాలేదు. కానీ ఆ ప్రొఫెసర్ చనిపోయాడు. జో ఫ్రాచర్ ఈ విషయాన్ని ఎవరికీ చెప్పలేదు. తన చివరి దశలో ఈ కలొచ్చి ప్రొఫెసర్ చనిపోయిన నలభై సంవత్సరాల తర్వాత ఈ విషయాన్ని బయటపెట్టాడు. బ్యాంకాక్లో రాయల్ బెంజా హోటల్లో డిన్నర్ తీసుకుంటున్నప్పుడు మిసెస్ జెఫర్సన్ పరిచయమైంది. ఆవిడ భర్త జెఫర్సన్ ఓ ప్రొఫెసర్ అని తర్వాత తెలిసింది. అతను కలల గురించి, వాటి లక్షణాల తీవ్రత గురించి రీసెర్చి చేశాడట. అతనికి అరవై ఏళ్లుంటాయి. చాలా తమాషా మనిషి అతను. ప్రతి మాటకు ముందు భుజాలెగరేసి విచిత్రంగా మాట్లాడతాడు. అతని ఇంగ్లీషు చాలా ఫాస్టుగా ఉంటుంది. అక్కడక్కడ జర్మన్ పదాలు మిక్స్ అయినట్టు అనిపిస్తాయి. జో ఫ్రాచర్ విషయం అతనే చెప్పాడు. దానికి సంబంధించిన డీటెయిల్స్ మరుసటి రోజు అందజేస్తానని చెప్పాడు. అప్పటికే బ్యాంకాక్ జర్నీకి ఎక్కువ రోజులు కేటాయించడం, గెస్ట్ హౌస్ల గురించి ఎంక్వైరీలు చేయడం వల్ల తిరిగి సింగపూర్ వెంటనే వెళ్లాల్సున్నందున జెఫర్సన్ని కలవడం కుదరలేదు. Thanks thanks to Mister Jefferson. So my dear boys, కలలను తక్కువగా అంచనా వేయద్దు. ఎనీవే మిస్టర్ నచికేత, ఈవేళ హాయిగా నిద్రపో. This is my visiting card. నీకేమైనా అసిస్టెన్సీ కావాలనిపిస్తే ఎనీ టైం నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అన్నట్టు మనం తరచూ కలుస్తూ ఉండడం మంచిది అన్నాడు ప్రొఫెసర్ పరమహంస. సూర్యనారాయణ, సూరజ్, విల్సన్లు అసహనంగా గడియారం వంక చూస్తున్నారు. ఫస్ట్ షో సినిమాకు వెళ్లాలనే ప్లానింగ్ మీద ఉన్నారు వాళ్ళు. మోచేత్తో నచికేత నడుం మీద పొడిచాడు విల్సన్. నచికేత లేచి చేతులు జోడించి మేం వెళతాం ప్రొఫెసర్ అన్నాడు. ఓకే, ఆల్ the best అన్నాడు ప్రొఫెసర్. మిగతా ముగ్గురు లేచారు. ప్రభు, నువ్వు రావడం లేదా అన్నాడు సూరజ్. ప్రభు అలానే ఉండిపోవడం చూసి తల అడ్డంగా ఊపాడు ప్రభు, తను రానన్నట్టు. ఏయ్, అదేం కుదరదు, అందరము వెళ్లాల్సిందే సూర్యనారాయణ అన్నాడు. అంతే, సూరజ్ బలపరిచాడు. లేకపోతే మనీషా కొయిరాలా బాధపడదు విల్సన్ అన్నాడు. మనీషా కొయిరాలా బాధపడ్డమెందుకు? సూరజ్ అనుమానంగా విల్సన్ మొహంలోకి చూస్తూ అన్నాడు. ఎందుకంటే ఏమని చెప్పను, నానా పటేకర్తో చెడినందుకు కావచ్చు, బాయ్ ఫ్రెండ్ హుస్సేన్ హ్యాండ్ ఇచ్చినందుకు కావచ్చు కోపంగా అన్నాడు సూర్యనారాయణ. నీకేమైందిరా? విల్సన్ సూర్యనారాయణ అడిగాడు. అయ్యింది నాకు కాదు నీకు. నీ మతిమరుపుతో చస్తున్నాం. అయినా ఎక్కడికైనా బయలుదేరే ముందు సినిమా పుస్తకాలు చదివితే చంపేస్తాం. నీకు అసలే మతిమరుపు, దానికి తోడు అంత క్రితం చదివిన పుస్తకంలోని విషయాలు గుర్తుంటాయి. అయినా ఆ ప్రొఫెసర్ గారి టేబుల్ మీదున్న స్టార్ డస్ట్ ఎవరు చదవమన్నారు? మనం సినిమాకి వెళ్లాలన్న విషయం మర్చిపోయి మనీషా కొయిరాలంటున్నావు. పద పద, టైం అయింది అన్నాడు కోపంగా సూర్యనారాయణ. ఆ నలుగురు సినిమాకు బయలుదేరారు.
ప్రభు, మీ ఫ్రెండ్స్ అంతా వెళ్ళినట్టేనా? అడిగాడు ప్రొఫెసర్ పరమహంస. వెళ్ళిపోయారు సార్ అన్నాడు ప్రభు. సరే, డోర్స్ అన్నీ క్లోజ్ చేయి, చెక్క గేటుకు తాళం వేసేయ్ చెప్పాడు ప్రొఫెసర్. ప్రొఫెసర్ చెప్పినట్టు చేశాడు ప్రభు. వెరీ గుడ్, చెప్పిన పని చెప్పినట్టు చేస్తావు. ఇప్పుడు మెయిన్ డోర్ కూడా బోల్ట్ వేసి నా ల్యాబ్లోకి పద. ల్యాబ్లో డెడ్ బాడీ ఉంది, మార్చురీ నుంచి తెప్పించాను. ఆ డెడ్ బాడీతో ఈ రాత్రంతా గడిపి మన అనుభవం రికార్డు చేయాలి అంటూ ల్యాబ్ డోరు తెరిచాడు. వెన్నులోంచి వణుకు పుట్టుకొచ్చింది ప్రభుకు. లోపల ల్యాబులో పెద్ద బల్ల మీద ఐస్ క్యూబ్ మీద డెడ్ బాడీ. ప్రభు భయంతో వణికిపోతున్నాడు. ప్రొఫెసర్ పరమహంస చాలా సీరియస్గా డెడ్ బాడీ వంక చూస్తున్నాడు. ఐసు కరిగిపోతోంది. ప్రభు ఆ శవం వంకే చూస్తున్నాడు. స్వతహాగా కూడా ప్రభు ధైర్యవంతుడు కాదు. ఏ విషయాన్ని అతను తార్కికంగా ఆలోచించడు, ఆలోచించే ప్రయత్నం చేయడు. కొన్ని విషయాలను గుడ్డిగా నమ్ముతాడు. వాళ్ల తాతయ్య చనిపోయినప్పుడు ఎవరో రాత్రివేళ శవం ఉంచకూడదని చెబితే రాత్రికి రాత్రే శవాన్ని దహనం చేయించే వరకు పట్టుబట్టాడు. అలాంటిది ఇప్పుడు ఓ శవంతో. సి ప్రభు, ఈ డెడ్ బాడీ చూడు, కళ్ల ముందు బ్రతికే ఉందన్న భ్రమ కలగడం లేదు అన్నాడు డెడ్ బాడీ దగ్గరకొచ్చి. ప్రభు డెడ్ బాడీ దగ్గరకు రావడానికి భయపడ్డాడు. ప్రభు, మనిషి మరణించడం అంటే భౌతికంగా తన ఉనికి కోల్పోవడమే. శరీరంలో కదలికుండదు. సిరలు, ధమనులు, ఫేషియల్స్ ఏవి ఏవి పనిచేయవు. గుండె సవడి ఆగిపోతుంది, శ్వాస ఆగిపోతుంది. మనిషి క్రమక్రమంగా నిర్జీవుడవుతాడు. సైన్సు ఈ విషయం చెబుతుంటే ఆత్మ పరమాత్మలో ఐక్యమవుతుందని, యమధర్మరాజు ప్రాణాలను హరిస్తాడని కొందరి విశ్వాసం. మనిషి ఎలా మరణిస్తాడో తెలుసుకోవాలనే ప్రయత్నాలు కూడా చాలా జరిగాయి. మరణానికి చేరువలో ఉన్న ఓ వ్యక్తిని ఓ గాజుగది లాంటి దానిలో ఉంచితే ఒక్కసారిగా ఆ గాజుగది పగిలి ముక్కలైందట. ఆత్మ వెళ్ళిపోయిందట. గాలి ఎక్కువైతే ట్యూబ్ ఎలా పగిలిపోతుందో అలా. ఆ విధంగా ఒక్కొక్కరు ఒక్కో కారణాన్ని విశ్లేషించి విపులీకరించి చెబుతారు. ఇప్పుడు ఈ డెడ్ బాడీనే చూడు. నీకో విషయం తెలుసా? ఈ డెడ్ బాడీ ఇక్కడికి తీసుకొచ్చి ఇరవై నాలుగు గంటలైంది అంటూ పరమహంస ప్రభు వైపు చూశాడు. చిన్న గగురుపాటు పెరిగి పెద్దదైంది ప్రభుతో. రాత్రంతా ఈ శవంతోనే జాగరణ చేశాను. శవం కదులుతుందా? శవం ఎలా ఉంటుంది? శవంలో ఏ మార్పులొస్తాయి? ఇలా ఆలోచిస్తూ శవం వంకే చూస్తూ ప్రొఫెసర్ చెప్పుకుపోతున్నాడు. లిప్త కాలంలో స్ప్లిట్ సెకండ్ ప్రభు శరీరమంతా గగురుపాటుకు గురైంది. ఓ భయానక రసం అతని శరీరాన్ని ఆవహించింది. రాత్రంతా శవంతోనే ఉన్నాడా? ఆ ఆలోచనకే భయం అనిపించింది. అప్పుడు గమనించాడు శవం దుర్వాసన వేయడం ప్రారంభమవడం. You know mister ప్రభు, రాత్రంతా నీకు రకరకాల ఆలోచనలు. ఓ అర్ధరాత్రి ఉలికిపాటుతో శవం కళ్ళు తెరిచినట్టు, తను నా వంక చూసినట్టు ఆలోచనలు. శవంతో మాట్లాడే ప్రయత్నం కూడా చేశాను. నువ్వు చచ్చావా అని అడిగాను. పూరు శవం మాట్లాడలేదు కదా. ఎక్కడో చందమామ కథల్లోలా ఆత్మ తిరిగొచ్చి శరీరంలో చేరుతుందేమోనని కూడా చూశాను.
ఓ అర్ధరాత్రి ఐసు బెడ్డ కరిగి చెయ్యి కొద్దిగా పక్కకు జరిగింది. వెంటనే చేతిని సరిచేశాననుకో. చూద్దాం ఈ రెండో రాత్రి ఎలాంటి అనుభవాలు ఎదురవుతాయో. అన్నట్టు నువ్వు రెండు గంటలు రెస్ట్ తీసుకో. ఈ రెండు గంటలు నేను అబ్జర్వ్ చేస్తాను. ఆ తర్వాత రెండు గంటలు నువ్వు మెలకుగా ఉండి డెడ్ బాడీ వంకే చూస్తూ ఉండు. నీ ప్రతి ఫీలింగ్స్ని నోట్ చేయి. ప్రభుకి అక్కడి నుండి పారిపోవాలనే ఆలోచన కూడా వచ్చింది. ఒక్కోసారి ప్రొఫెసర్ తెలివితేటల మీద విపరీతమైన సందేహం కలుగుతుంది. ముఖ్యంగా ఇలాంటి సందర్భాల్లో. అయినా ఇలాంటి పిచ్చేంటి అనుకుంటూ భయంతో బిగుసుకుపోయాడు. శవాన్ని పక్కన పెట్టుకుని నిద్రపోవడమా? అంతకన్నా భయంకరమైన ఆలోచన అతని వెన్ను జలదరింపజేసింది. మరో రెండు గంటల తర్వాత అంటే అర్ధరాత్రి తను మెలకువగా ఉండి శవాన్ని గమనించాలా? కమన్ ప్రభు, పడుకో అన్నాడు ప్రొఫెసర్. ప్రభు బలవంతంగా కళ్ళు మూసుకుని నిద్రపోయే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రొఫెసర్ పరమహంస డెడ్ బాడీ వంకే చూస్తుండిపోయాడు. యూరోప్లో శామ్యూల్ అనే వ్యక్తికి మనిషి చనిపోయిన తర్వాత డెడ్ బాడీలో రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలనిపించి ఆ రోజే పాతి పెట్టబడిన శవాన్ని బరియల్ గ్రౌండ్ నుంచి తీసుకొచ్చి ఒక రోజు రాత్రంతా ఆ శవంతో ఉన్నాడు. ఐదు నిమిషాలకొకసారి ఆ శవాన్ని పరీక్షగా చూస్తూ కూర్చున్నాడు. ఆ రాత్రి కురిసిన కుంభవృష్టి వల్ల నగరమంతా చీకటమయమైంది. శామ్యూల్ లాంతరు వెలిగించి ఆ శవాన్ని పరిశీలిస్తుండగా ఆ శవం కళ్ళు తెరిచిందట. అంతే, శామ్యూల్ వెనక్కి విరుచుకుని పడిపోయాడు. ఆ క్షణమే అతను చచ్చిపోయాడు. షాక్తోనే అతను చనిపోయాడని డాక్టర్లు నిర్ధారించారు. ఆ తర్వాత ఈ సంఘటన నలభై ఏళ్ల కిందట జరిగినట్టు ఆ మధ్య ఓ మ్యాగజైన్లో చదివిన గుర్తు. రచయిత్రి. ఒక్కసారిగా పెద్ద ఉరుము, ఆ పైన ఎక్కడో పిడుగుపడ్డ శబ్దం, ఆ పైన అనుసరిస్తూనే కుంభవృష్టి, దానికి తోడు కరెంటు పోయింది. ప్రభు, కరెంటు పోయినట్టుంది, క్యాండిల్ తీసుకురా ప్రొఫెసర్ పరమహంస చెప్పాడు. ప్రభు భయంగా అలాగే నిల్చుండిపోయాడు. సర్లే, పక్క గదిలో ఉన్నట్టుంది, నేను తెస్తానుండు అంటూ ప్రొఫెసర్ పక్క గదిలోకి వెళ్ళాడు. చీకట్లో తడుముకుంటూ తలుపు తెరుచుకుని ప్రభుకి తేవాలని అనిపించడం లేదు. ఒకటి, రెండు, మూడు, ఇంకా ప్రొఫెసర్ రావడం లేదు. సార్ పిలిచాడు భయంతో ప్రభు. గాలికి కిటికీ రెక్కలు టప్టపా కొట్టుకుంటున్నాయి. కళ్ళు చిట్లించి చూసినా ఏమీ కనిపించని చీకటి. కిటికీ తలుపులు శబ్దం విని భరించలేకపోతున్నాడు. కిటికీ తలుపులు మూసేస్తే బావుండు అనుకున్నాడు మనసులో ప్రభు. ప్రొఫెసర్ త్వరగా వచ్చినా బావుండు అని కూడా అనుకున్నాడు. సరిగ్గా అప్పుడే అడుగుల శబ్దం. సార్, క్యాండిల్ దొరకలేదా? పోనీయండి, కిటికీ తలుపులైనా వేయండి సార్ ప్రభు భయంగా అరిచి చెప్పాడు. జాగ్రత్త సార్, వేలు చిట్లిపోగలదు హెచ్చరించాడు ప్రభు. ఈదురుగాలి ఆగిపోయింది. వర్షం విసురుగా లోపలికొచ్చి పడ్డం లేదు. అంటే కిటికీ తలుపులు ప్రొఫెసర్ మూసేశాడన్నమాట. Thank God నిట్టూర్చాడు.
సార్, ఎంత భయపడిపోయానో, మనం వేరే రూంలోకి వెళ్ళిపోదామా? ప్రభు భుజం మీద చేయి పడింది. భయం కాదు సార్, ఏదో ఫీలింగ్, ప్లీజ్ సార్ అన్నాడు ప్రొఫెసర్ తనను మరోలా అర్థం చేసుకుంటాడని భయపడి. తన భుజం మీద నుంచి చెయ్యి తొలగిపోయింది. చెయ్యేంటి చల్లగా ఉంది అనుకుంటూ ఉండగానే క్యాండిల్ వెలుతురు తలుపు దగ్గర ప్రత్యక్షమైంది. క్యాండిల్ వెలిగించి తీసుకొస్తున్నాడు ప్రొఫెసర్. ఏంటోయ్ అప్పటినుంచి నీలో నువ్వే గొణుకుంటున్నావు, మ్యాచ్ బాక్స్ దొరికేసరికి ఆలస్యమైంది చెబుతున్నాడు ప్రొఫెసర్. కానీ ప్రభు అదేమీ వినే స్థితిలో లేడు. క్యాండిల్ వెలుతురు మెల్లమెల్లగా గదంతా పరుచుకుంటోంది. అయితే ఇంత క్రితం కిటికీ తలుపులు మూసిందెవరు? తన భుజం మీద పడిన చెయ్యి ఎవరిది? అంత చలిలోనూ అతని మొహంలో చెమట. ఐస్ మీద పడుకోబెట్టిన శవం వంక చూశాడు భయంగా. డెడ్ బాడీ ప్రశాంతంగా నిద్రపోతున్నట్టుంది. What Prabhu, anything wrong? Dead బాడీలో ఏమైనా చేంజ్ కనిపించిందా? ఆత్రంగా అడిగాడు ప్రొఫెసర్. అలాంటిదేమీ లేదు సార్ అన్నాడు తడబాటుగా ప్రభు. నువ్వు కాస్త భయపడినట్టున్నావు, పద నిన్ను బెడ్రూంలో వదిలేసొస్తాను అన్నాడు ప్రొఫెసర్. మీరు వచ్చేయండి సార్, నేనంతా అబ్జర్వ్ చేశారుగా అన్నాడు ప్రభు. కాసేపు ఆలోచించి ఆల్ రైట్ పద అన్నాడు. పరమహంస ముందుకు నడిచాడు. ఒక్క క్షణం వెనక్కి తిరిగి శవం వంక చూసిన ప్రభు మరుక్షణం వణికిపోయాడు. శవం చూపుడు వేలు దగ్గర రక్తం కారి గెడ్డకట్టుంది. ఇందాక కిటికీ రెక్క చప్పుడు విని తనే అన్నాడు, దెబ్బ తగులుతుంది జాగ్రత్త అని. అప్పుడే దెబ్బ తగిలినట్టు స్పష్టంగా తెలుస్తోంది. My God, ఇది ఇదెలా సాధ్యం? ప్రొఫెసర్తో చెబితే అర్ధరాత్రి పరిశోధన అంటూ మొదలు పెడతాడు. ఎటు వెళ్ళి ఎటు దారితీసిందో. అయినా ఇదంతా తన భ్రమేమో. కాని అది భ్రమ కాదని కళ్ల ముందే కనిపించే వాస్తవమని తన మనసు చెబుతోంది. ప్రభు, ఏంటి అలానే నిలబడిపోయావు? అడిగాడు ప్రొఫెసర్. నథింగ్, ఏం లేదు సార్ అంటూ బయటకు నడిచాడు. ప్రభు ఆ గది తలుపులు దాటి తలుపులు మూస్తోన్న సమయంలో ఆ డెడ్ బాడీ కనురెప్పలు తెరుచుకుని కళ్ళు విచిత్రంగా విప్పుకుని ప్రభు వైపు చూడడం ప్రభు గమనించలేదు. గమనించుంటే కథ మరోలా మారుండేది. నచికేతకు నిద్ర రావడం లేదు. అర్ధరాత్రి రెండు దాటినా ఇంకా మెలకువగానే ఉన్నాడు. ఎదురుగా క్యాన్వాసు స్టాండ్ ఉంది. కళ్ళు బలవంతంగా మూసుకున్నా నిద్ర రావడం లేదు. అతనికి ప్రతి క్షణం ఆ అడవే గుర్తుకొస్తోంది. కాని అడవి ఎలా ఉంది? ఆ అడవిలో తను గెస్ట్ హౌస్ చూశాడు. గెస్ట్ హౌస్ ఎలా ఉంది? ఎలా ఎలా ఎలా? తల విదిల్చాడు. ఫ్రెండ్స్ అందరూ సినిమా చూశాక ఎక్కడి వాళ్ళక్కడికి వెళ్ళిపోయారు. తను ఇంటికొచ్చి అలా ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఓ చిన్న సమస్య పెద్దగా కనిపిస్తోంది. ఓ చిన్న ఆలోచన పెద్ద సమస్యగా మారనుంది. ఏం చెయ్యాలి? నిద్రమాత్రలు వేసుకుంటే? అప్పుడప్పుడు నిద్ర రానప్పుడు తప్పనిసరిగా వేసుకునే నిద్రమాత్ర వేసుకుని ఈ రాత్రి హాయిగా పడుకోవాలి. ఆ ఆలోచన రాగానే రిలాక్స్ అయ్యాడు. వెంటనే టేబుల్ దగ్గరకు వెళ్ళి టేబుల్ సొరుగు లాగాడు. లోపలున్న నిద్రమాత్రల సీసా కోసం వెతికాడు. ఎంతకీ కనిపించలేదు. క్షణక్షణానికి అసహనం పెరిగిపోతుంది. నిద్ర పట్టకపోవడం ఎంత పనిష్మెంటో అర్థమవుతోంది.
ఏమైనట్టు? తనకి బాగా గుర్తు. ఈ డ్రాయర్ సొరుగులోనే ఉండాలి. మరో సొరుగు ఓపెన్ చేశాడు. నిద్రమాత్రల సీసా చేతికి తగిలింది. సీసా బయటకు తీసి అలానే ఆ సీసా వంకే చూస్తుండిపోయాడు. ఆ సీసా ఖాళీగా అతన్ని వెక్కిరిస్తూ కనిపించింది. నిన్నటికి నిన్న ఫుల్గా ఉన్న నిద్రమాత్రల సీసా ఏమైంది? అవి తండ్రి కోసం అట్టే పెట్టుకున్న మాత్రలు. తల్లి తండ్రి ఇద్దరూ ఇండియాలోని విజిటింగ్ ప్లేసెస్ చూడ్డానికి వెళ్లడంతో తనకు ఎప్పుడైనా పనికొస్తాయని తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ మాత్రలన్నీ ఏమైనట్టు? రామయ్య! కేక వేశాడు నచికేత. అతనికి ఏమైనా తెలుసేమో కనుక్కుంటే సరి అనుకున్నాడు. రామయ్య బదులు పలకలేదు. నిద్రపోతే ఓ పట్టాన లేచి చావడు విసుక్కున్నాడు. కాని రామయ్య నిద్రపోలేదని, అటువైపు తిరిగి కళ్ళు తెరిచి మెలకువగానే ఉన్నాడని నచికేతకు తెలియదు. అంతేకాదు, అతనికి తెలియని విషయం మరొకటుంది. ఆ సీసాలోని నిద్రమాత్రలు ఆ ఇంట్లో డస్ట్బిన్లో పడున్నాయి. సీసాలోని నిద్రమాత్రలు డస్ట్బిన్లో పారేసింది రామయ్యే. ఆ రాత్రి నచికేత సుఖంగా నిద్రపోవడం ఇష్టం లేక రామయ్య ఆ పనిచేశాడు. ఎందుకు ఏంటి అనేది ముందు ముందు తెలుస్తుంది. ఎవరో భుజం తట్టి లేపడంతో ఉలిక్కిపడి లేచాడు ప్రభు. ప్రొఫెసర్ తనని లేపుతున్నాడు. ఏమైంది సార్? కంగారుగా అడిగాడు. ఏం కాలేదు, మార్చురీ వాళ్ళకి డెడ్ బాడీ అప్పగించాలి. రాత్రి ఆ రూమ్ను లాక్ చేసింది నువ్వే కదా, కీస్ అడుగుదామని లేపాను చెప్పాడు ప్రొఫెసర్. తలదిండు కిందున్న కీ తీసుకుని ల్యాబ్ రూమ్ ఓపెన్ చేశాడు ప్రభు. ఐసు దాదాపు కరిగిపోయింది. శవం నుంచి ఒక విధమైన వాసన వస్తోంది. ప్రభు, ఈ డెడ్ బాడీని కాసేపట్లో మార్చురీ బాయ్ వచ్చి తీసుకువెళతాడు చెప్పాడు ప్రొఫెసర్. అలాగే అన్నట్టు తలూపాడు ప్రభు. ఆ శవం కుడి చేతికి రంగురంగుల దారాలున్న విషయం ప్రభు గమనించాడు. అతని చేతి మీద వాకర్ అన్న అక్షరాలు పచ్చపొడుచున్నాయి.